21 ఏప్రిల్ 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణిక వారసుల వివరాలు, జపం చేయాల్సిన ప్రత్యేక స్తోత్రం ఏంటి?
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21 ఏప్రిల్ 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. 21 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్ర మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:49 ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్ల త్రయోదశి రాత్రి 12:20 వరకు ఉంటుంది. ఈరోజు ప్రదోష వ్రతం చేస్తారు. సాయంకాలం త్రయోదశి ఉంటే ప్రదోష వ్రతాన్ని పాటిస్తారు. సూర్యాస్తమయం సాయంత్రం 6:17 అవుతుంది. ఇకపోతే ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రము, ఉత్తరా ఫల్గుణి నక్షత్రము సాయంత్రం 5:02 వరకు ఉంటుంది. ఈరోజు యోగము యాఘాతం తెల్లవారుజామున 3:26 వరకు, కరణము కౌలవ ఉదయం 11:29 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 11 నుంచి 12 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం సాయంత్రం ఆదివారం 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 12 నుంచి 1:30, ఇది ఎప్పుడు ఇలాగే ఇదే సమయాలలో ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 5:11 వరకు. అలాగే వర్జము ఈరోజు రాత్రి అంటే తెల్లవారుజామున మధ్యరాత్రి 2:19 నుంచి తెల్లవారుజామున 4:15 వరకు ఉంటుంది. అమృత గడియలు ఉదయం 9:02 నుంచి 10:48 ఉంటాయి. మన ఆంధ్రదేశంలో దుర్ముహూర్తము రాహుకాలాలు మాత్రమే, దుర్ముహూర్తము వర్జం మాత్రమే పాటిస్తారు. రాహుకాలము యమగండాన్ని తమిళ వాళ్ళు, అలాగే దక్షిణ భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు పాటిస్తాయి. కాబట్టి మన ఆంధ్రులు పాటించారు, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ అధిక శుభఫలితాలు ఇస్తాయి. నవగ్రహాల్లో జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుతిని తమోరిన్ సర్వపాపగ్నం ప్రణతోసి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా రవిగ్రహ దోషాలు తొలుతాయి. రవి తనకారకుడు కాబట్టి నేత్ర సంబంధ వ్యాధులు తొలగాలంట, శత్రుబాధలు తొలగాలన్న, కోర్టు కేసులో విజయం సాధించాలన్న ఆదిత్య ఉదయ పారాయణం ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో చేస్తే అధిక శుభఫలితాలు. ఎవరికైతే ఎక్కువగా సమస్యలు ఉన్నాయో వారు ఆదివారం రోజు సూర్యహోరాలో ఈ దీక్ష మనస్సంకల్పం చేసుకొని ఒక 40 రోజులు పాటు చేశారనుకోండి, ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే మీకు తప్పకుండా మీకు కోర్టు కేసులో విజయం లభించడము, నేత్ర రోగాల, చర్మ రోగాల సమస్యలు తగ్గడము, అలాగే గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా కూడా ఇది అద్భుతంగా ఆదిత్య ఉదయం చాలా బాగా పనిచేస్తుంది. గ్రూప్ సర్వీసెస్ రాసే వాళ్ళకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి గ్రూప్ సర్వీస్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళంతా కూడా మంచి ర్యాంక్ సంపాదించి ఉద్యోగ గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలనుకుంటే ఆదిత్య పారాయణం తప్పకుండా చేయండి. చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఒకటి ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఆదివారము, అలాగే నక్షత్రం కూడా ఉత్తరాఫల్గుని రవి నక్షత్రం కాబట్టి నవగ్రహాల్లో రవికి సంబంధించిన స్తోత్రం జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిని తమోరిం సర్వపాపగ్నం ప్రణతో శివాకరం అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే సరిపోతుంది. అలాగే గ్రహణమాది రాతో లోకరక్ష కారక అనే స్తోత్రాన్ని కూడా 27 సార్లు జపం చేసుకుంటే సరే. గ్రహపీఠ నవగ్రహ పీఠ స్తోత్రం ఇది. దీన్ని చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి చేసుకోవచ్చు. ఆదిత్య పారాయణ తప్పకుండా చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే సూర్యాష్టకం చేసుకోవచ్చు, ఆదిత్యం చేసుకోవచ్చు, ఆదిత్య కవచం చేసుకోవచ్చు. ఏదైనా సరే భక్త స్తోత్ర ఇది అనే పుస్తకంలో మీకు అన్నీ దొరుకుతాయి. ప్రతిదీ కూడా మొబైల్లో స్తోత్ర ఇది యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో స్తోత్రాలన్నీ ఉంటాయి. సూర్య ప్రతి ఏ సర్వదేవతలకు సంబంధించి దాంట్లో సూర్య మంత్రాలు ఉంటాయి. దాంట్లో చూసుకొని మీరు కొంత ప్రాక్టీస్ చేయొచ్చు. లేదా యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకున్నా ఒకటి వస్తుంది ఈ రకంగా. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉత్తరాఫల్గుని నక్షత్రం కాబట్టి తారాబలం ఈ అశ్విని మఘ మూలా నక్షత్రాలకు ఈరోజు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు సముద్రార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు పరమతార కాబట్టి బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది ఈరోజు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైరుతార కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సాధనతార కాబట్టి బాగుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార కాబట్టి బాగుంది. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు కన్య, కర్కాటకము, కన్య కాదు మేషము, కర్కాటకము, కన్య, వృశ్చికము, ధనుస్సు, మేరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు ఏవైనా పనులు చేసుకోవచ్చు. సూర్యగ్రహం సంబంధించిన అనుగ్రహ స్తోత్రం జపం చేసుకుని కానీ కిలో బాగు గోధుమలు దానం చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు ఉత్తరాఫల్గుని నక్షత్రం కాబట్టి ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈ ఉత్తరాఫల్గుని నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన ఎడల తల్లిదండ్రులకు దోషం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన ఎడల సోదరులకు దోషం ఉంటుంది. ఈ దోషానికి మహాన్యాస హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపాలు, తిలదానం, తిలపాత్ర దానం చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో 2, 3 పాదాలు జన్మించిన వారికి ఇలా సామాన్య దోషమే కాబట్టి తండ్రి ఆజ్యంలో శిష్యు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి చూడాలి, తర్వాత డైరెక్ట్గా చూడాలి. చూస్తే ఆ సామాన్య దోషం తొలగుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు అయి ఉంటారు, రాజకీయ నాయకులు అయి ఉంటారు, డిపార్ట్మెంట్కి హెడ్గా పనిచేస్తారు, గ్రామ నాయకులు కూడా అయి ఉంటారు. అలాగే మంచి క్రమశిక్షణతో పరిరాక్షసులు అని చెప్పవచ్చు వీళ్ళను. స్త్రీ పుట్టిన స్థిరమైన మనస్సు కలిగింది, గృహకృత్యాల్లో మంచి నేర్పు కలిగింది, దారిద్ర్యమైన శరీరం కలిగింది, గుణవంతురాలు, ధనవంతురాలు అవుతారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ్యంగా వీళ్ళు చాలా డిసిప్లిన్తో క్రమశిక్షణతో జీవితాన్ని గడుపుతారు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవతల వాళ్ళకు కూడా క్రమశిక్షణతో ఉండాలని వాళ్ళ మీద ఒత్తిడి చేసే నేచరు, కఠినత్వం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకు, మాటల్లో కానీ చేతుల్లో కానీ.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
వీళ్ళ శరీరం కూడా దారిద్ర్యంగా ఉంటుంది. ఇవి ఈరోజు ఈ ఉత్తరా ఫల్గుణ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు. ఆదివారం పడమర వారసులో ఉంటుంది ప్రయాణానికి కాబట్టి పడమర వైపు వెళ్ళి ప్రయాణం చేయకూడదు. అలా చేయడం వల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రయాణం ఏమైనా పనులుంటే వాయిదా వేసుకుని తర్వాత రోజుల్లో చేసుకోవడం మంచిది. అలాగే ఈ ఆదివారం రోజు ముఖ్యంగా ఉత్తర ప్రయాణం చేయడం వల్ల మీకు ధనలాభము ధాన్యలాభం ఉంటుంది. కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళిన పనులు చూసుకుంటే మీకు అన్ని రకాల లాభాలు జరుగుతాయి. ముందుగా తప్పనిసరి పరిస్థితిలో పడమరకు వెళ్ళాలనుకుంటే ముందుగా ఉత్తరం వెళ్ళి పనులు చూసుకుని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఆ పనులలో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.